నా ఒపీనియన్ ని మీకు బాధ కలిగిన ఈ రోజు షేర్ చేసుకోవాలి అనుకుంటున్నా. ఎప్పుడు చూసినా మీ ప్లేస్ లో కాకుండా ఈసారి నా ప్లేస్ లో కూర్చొని ఆలోచించండి. నాకు గివ్ అవేస్ ఇవ్వడం కంటే కూడా ఆర్ఫన్స్ కి ఇవ్వడమే చాలా బెస్ట్ అనిపించేలా చేశారు. మీ అందరికీ తెలుసు, ఎవ్రీడే న్యూ అవుట్ఫిట్ అనే సిరీస్ వచ్చిన ప్రతిసారి కూడా గివ్ అవేస్ ప్లాన్ చేద్దాము అనుకున్నాను అని. అలా వచ్చిన వాటిల్లో నేను క్వశ్చన్ వేస్తే వాళ్ళకి అవసరం ఉంటే మాత్రమే ఆన్సర్ చేయండి అని చెప్పా. కొంతమంది స్పాంటనిటీగా రియాక్ట్ అయ్యి వెంటనే ఆన్సర్ చేసిన వాళ్ళలో సెలెక్ట్ చేసి మరి వాళ్ళకి మెసేజెస్ చేశాను. అది కూడా ఎస్ సైజ్ అయితే మాత్రమే చెప్పండి అని చెప్పా. ఆల్మోస్ట్ మనం 12 అవుట్ఫిట్స్ ని గిఫ్ట్ గా ఇచ్చాము. అందరూ ఇలా చేశారని చెప్పను. అందులో మాత్రం కొంతమంది మనం ప్రోడక్ట్ పంపించిన తర్వాత ప్రోడక్ట్ రిసీవ్ అయిందా లేదా అని కూడా అప్డేట్ లేదు. ఇంకా కొంతమందికి అయితే ట్రాకింగ్ ఐడి చూసి వాళ్ళకి రిసీవ్ అయింది అని తెలుసుకున్న తర్వాత అడిగిన తర్వాత రెస్పాన్స్ కూడా లేదు. ప్రోడక్ట్ పంపించిన తర్వాత ఇంకా మీతో నాకు సంబంధం ఏంటి అనుకున్నారో ఏంటో. ఇంకా కొంతమంది అయితే రెస్పాండ్ అయ్యారు, దాన్ని మాత్రం నేనేమీ అనట్లేదు. ఇంకా ఇందులో కొంతమంది ఉన్నారు, నాకు ఈ డ్రెస్సే కావాలి, ఇది అడిగితే ఇదెందుకు పంపించావని రిటర్న్ లో నన్ను క్వశ్చన్ చేసే వాళ్ళు ఉన్నారు. బాప్రే, ఇవన్నీ చూసిన తర్వాత నెక్స్ట్ టైం గివ్ అవే ఇవ్వాలంటేనే భయం వేస్తుంది. దీనికంటే ఆర్ఫన్ కి ఇవ్వడమే చాలా బెస్ట్ ఏమో అనిపించింది. ఎంతసేపు మీ ప్లేస్ లో ఉండి ఆలోచించకండి, నా ప్లేస్ లో ఒక్కసారి నుంచొని ఇవన్నీ నాకే జరుగుంటే నేను ఎలా రియాక్ట్ అయ్యేదాన్ని అని ఆలోచించండి.